Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. విజయ్ మహాని తన గుండెలకి హత్తుకున్న మహా మాత్రం చలనం లేని బొమ్మలా అలానే ఉండిపోయింది. కాసేపు ఆ రూమ్ అంతా నిశ్శబ్దం అలముకుంది. అంతటి నిశ్శబ్దంలో విజయ్ మహా గుండె చప్పుడు వింటూ ప్రస్తుతం మహా గుండెల్లో ఉన్న అగ్నిపర్వతం పేలడానికి సిద్ధంగా ఉంది అని అర్థమైంది తనకి. ఆ క్షణమే మహా ఒక్కసారిగా విజయ్ని తన నుండి బలంగా నెట్టి మండే అగ్నిగోళం లాంటి ఎర్రటి కళ్ళతో కన్నీళ్లు పెట్టుకుంటూ, నా మనసులా రాయిలా మారడానికి కారణం ఎవరు? నా మనసులా పూర్తిగా విరిచేసింది ఎవరు? నా జీవితం ఇలా అయిపోవడానికి కారణం ఎవరు? నీ మీద ప్రేమ తప్ప మరింకేది ఊహించలేని నన్ను ఇలా కోపంగా నీ మీద అరిచి నిన్ను ప్రశ్నించేలా చేసింది ఎవరు? నేను ఇలా మారడానికి, అందరినీ వదిలి వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? నా బిడ్డ తండ్రి లేని బిడ్డలా పెరగడానికి కారణం ఎవరు అని అడగగానే మహా అడిగిన ఒక్కో ప్రశ్న విజయ్ గుండెల్లో ఈటెల్లా గుచ్చుకుంటుంటే ఆ బాధ కంటే ఇన్నాళ్ళు మహా తన వల్ల ఎంత నరకం అనుభవించిందో అని తలుచుకుంటుంటే అదే ఇంకా బాధని ఇస్తుంది విజయ్కి. మహా అడుగుతున్న ప్రశ్నలకి విజయ్ దగ్గర ఎలాంటి సమాధానం లేక మనసు మౌనంగా రోదిస్తుంటే నీళ్ళు నిండిన కళ్ళతో మహానే చూస్తూ ఉండిపోయాడు. మహా కన్నీళ్లు పెట్టుకుంటూనే, నువ్వు అంటున్నావు కదా ఇన్నాళ్ళు నేను నీకు తోడు లేక ఒంటరితనం అనుభవించాను, అది చాలా నరకంలా ఉంది అని, మరి ఇన్నాళ్ళు నా పరిస్థితి ఏంటి అని ఒక్కసారైనా ఆలోచించావా? అసలు నిన్ను వదిలి క్షణమైనా ఉండలేని నేను నిన్ను పూర్తిగా వదిలి వెళ్ళిపోయానంటే నా మనసును నేను ఎంత కష్టపెట్టుకుని ఉంటానో ఎప్పుడైనా ఆలోచించావా? ఎవరో చెప్పింది, ఎవరో నీ కళ్ళకి చూపించింది మాత్రమే నిజమని నమ్మి నన్ను అనుమానించావు. దానికి కూడా నాకు బాధ లేదు, ఎందుకంటే నువ్వు కూడా మనిషివే కదా. అనుమానం మానవుడి సహజ లక్షణం. కానీ నాకు అన్నిటికంటే ఎక్కువ బాధ కలిగించింది ఏంటో తెలుసా? నా ప్రేమ అబద్ధం, నా ప్రేమ మోసం అని ఆర్యన్ గారు అంటుంటే తమరు అదే నిజమన్నట్టు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండి ఆ క్షణమే నా మనసుని పూర్తిగా ముక్కలయ్యేలా చేసేశారు అని ఏడుస్తూ ఒక్కసారిగా మోకాల మీద కూర్చోబడిపోయింది. వెంటనే విజయ్ కంగారుగా మహాభుజాలు పట్టుకోబోయాడు. కానీ మహా ఎర్రబడిన కళ్ళతో పదునైన చూపు చూడగానే పట్టుకోబోతున్న తన చేతుల్ని మధ్యలోనే ఆపేసి తను కూడా మోకాళ్ళ మీద కూర్చొని ఏదో చెప్పబోతుంటే మళ్ళీ మహా మాట్లాడుతూ, నేను ఒప్పుకుంటాను, ఊటీలో ఆ రోజు రాత్రి మన మధ్య జరిగింది ఏదీ నీకు చెప్పకపోవడం నా తప్పే. కానీ నిజం చెబుతున్నాను, నేను నీతో చెప్పాలని చాలా ట్రై చేశాను, కానీ చెప్పే అవకాశం రాలేదు. నేను నీకు చెప్పకుండా ఆగిపోవడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, నీకెప్పటికీ చెప్పలేను, మనసులో చెప్తే నువ్వు తట్టుకోలేవు అనుకుంది. రెండోది, నా బావే కదా, జరిగింది చెప్పకపోయినా అర్థం చేసుకుంటాళ్లే. నా బావకి నా మీదున్న ప్రేమ సహజమైన ప్రేమ కాదు కాబట్టి నా మధ్య మా మధ్య ఎలాంటి దూరాన్ని రానివ్వడు అనుకున్నాను. కానీ నువ్వు కూడా అందరిలానే చూసిందే నమ్మావు కదా అని.
అడిగింది. అసలు మహా అడిగే ఏ ప్రశ్నకి విజయ్ దగ్గర ఎలాంటి సమాధానం లేదు. మౌనంగా మహా అడిగే ఒక్కో ప్రశ్న తన మనసుని సూదుల్లా గుచ్చుతుంటే బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ మహానే చూస్తూ ఉన్నాడు. ఇంకా తన మనసులో ఉన్న బాధంతా బయట పెడితే కానీ మహా మనసు తేలిక పడదు అని. ఆ రోజు కూడా నేను నీకు జరిగింది చెప్పాలని ప్రయత్నిస్తే నేను నోరు తెరవకుండా చాలా గట్టి సమాధానమే ఇచ్చావు కదా నాకు అంటూ తన చెంప మీద చేయి పెట్టుకుని కన్నీళ్లతో విజయ్ని చూస్తూనే ఉంది. ఆ మాటకి విజయ్కి ఒక్కసారిగా ఆ రోజు మహా మీద చేయి చేసుకోవడం గుర్తొచ్చి మనసు కలుక్కుమంది. బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ మహా చేతుల్ని పట్టుకుని, ఆ రోజు నువ్వు చెప్పేది నేను వినడానికి ట్రై చేసి ఉండుంటే ఈ రోజు మన మధ్య ఈ దూరం ఉండేది కాదు కదా రౌడీ. అసలు ఇదంతా జరగడానికి కారణం, మనిద్దరం ఇలా దూరం అవ్వడానికి కారణమైన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని విజయ్ కోపంగా పిడికిలు బిగించగానే మహా విరక్తిగా ఒక నవ్వు నవ్వి, మన ప్రేమలో లోపం పెట్టుకుని ఎవరో ఏదో చేశారని వాళ్ళ మీద విరుచుకుపడడం తప్పు విజయ్ గారు. నిజంగా మన ప్రేమ అంత గొప్పదే అయ్యుంటే ఇప్పుడు మన మధ్య ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు అని చెప్పింది. ఆ మాటకి విజయ్, నాకు తెలిసే ఇందులో పూర్తిగా నా తప్పే ఉందని నేను నమ్మాను కాబట్టే ఇదంతా ఎవరెవరు చేశారో తెలిసినా మౌనంగా ఉండిపోయాను. కానీ నువ్వేమంటావో తెలుసుకుందామని మాత్రమే ఇలా అడగాల్సి వచ్చింది అనుకుని బాధగా మహాని చూస్తూ, నా వల్ల ఇన్నాళ్ళు నువ్వు నష్టపోయింది చాలు రౌడీ. నీ విషయంలో నిన్ను నమ్మకుండా తప్పుగా అర్థం చేసుకుంది నేను, ఆర్య మాత్రమే కదా. నువ్వు ఏ శిక్ష వేయాలి అనుకున్నా నాకు వెయ్యి, అది కూడా నా దగ్గరే ఉండి వెయ్యి. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆర్యగాడు కూడా అందరి మధ్య అనాథలా ఒంటరిగా బ్రతికాడు. భార్య ప్రేమకి, తండ్రి అభిమానానికి, స్నేహితుల స్నేహానికి అన్నిటికీ దూరమయ్యాడు. వాడు చేసిన తప్పుకి వాడు ఇప్పటికీ శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు. నువ్వు నాతో ఎలా ఉన్నా పర్లేదు, నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవి అనుకుని భరిస్తాను. కానీ ఇన్నాళ్ళు నీకోసమే పిచ్చి వాళ్ళలా ఎదురు చూస్తున్న వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించు. నీకోసమే పెళ్లి చేసుకోకుండా నీ రాక కోసం వెయిట్ చేసిన భరత్, హాసినిల గురించి ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు మన బిడ్డ తండ్రి లేని బిడ్డ కాదు, వాడికి తండ్రి ఉన్నాడు. వాడికి ఇప్పుడు తండ్రి అవసరం ఉంది. వాడి గురించి ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ అని బ్రతిమలాడాడు. మహా మళ్ళీ అందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోతుందేమో అన్న భయంతో. ఆ మాటలన్నీ విన్న మహా బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటి విజయ్ గారు, నా మనసు రాయిలా మారిపోయింది కాబట్టి బెదిరించినా, భయపెట్టినా, బ్రతిమలాడినా మీ మాట విననని అర్థమై ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని అడిగింది. ఆ ప్రశ్నకి విజయ్ బాధగా చూస్తూ, ఒకప్పుడు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, నువ్వు మాత్రం నన్నెప్పుడూ ఒకేలా ప్రేమించావు, ఒకేలా అర్థం చేసుకున్నావే. నువ్వన్నట్టు నేను నిన్ను ఎమోషనల్ బ్లాక్మెయిలే చేస్తున్నాను. ఇక నుండి నా ప్రాణమైన నీకు, నా ఆరో ప్రాణమైన నా బిడ్డకి దూరంగా బ్రతకడం నా వల్ల కాదు. నన్ను కాదని నువ్వు ఈ గడప దాటినా నిన్ను తిరిగి మళ్ళీ నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. కానీ నేను మళ్ళీ నిన్ను, నీ మనసుని కష్టపెట్టలేను. అందుకే నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా ఆలోచించి తీసుకోమని మాత్రమే చెబుతున్నాను అని లేచి నిలబడి మహా నిర్ణయం వినే ధైర్యం లేక నిస్సహాయంగా విండో నుండి బయటికి చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకుంది.
ఇప్పటి వరకు విజయ్ మాట్లాడిన మాటలు తన గతం మొత్తం కళ్ళ ముందు మెదులుగానే బాధతో మనసు బరువెక్కిపోయి మెదడికి ఒత్తిడి పెరిగి తన భావోద్వేగాలను తన అదుపు చేసుకోలేకపోయింది. వెంటనే స్పృహ తప్పి కింద పడిపోతుండగా అప్పుడే మహాని గమనించిన విజయ్ వెంటనే కంగారుగా మహాని పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేశాడు. కాసేపటికి శిరీష గారు, కార్తిక్ తల్లి, ఒక డాక్టర్ని తీసుకుని రావడంతో ఆవిడ్ని తీసుకుని భరత్ విజయ్ రూమ్ దగ్గరికి వచ్చాడు. విజయ్ శిరీష గారిని చూడగానే హగ్ చేసుకుని కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఆవిడ విజయ్ని వెన్ను నిమురుతూ బెడ్పై స్పృహ లేకుండా పడున్న మహాని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడతో వచ్చిన డాక్టర్ మహాని చెక్ చేసి శిరీష గారితో, డాక్టర్, మనం చూసిన రిపోర్ట్స్ ప్రకారం పేషెంట్ హెల్త్ కండిషన్ చాలా సెన్సిటివ్గా ఉంది. ఇప్పుడు ఈవిడ్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది. క్లియర్గా చెప్పాలి అంటే ఆవిడ ఇప్పుడు ఒక గాజు బొమ్మ. ఆవిడ ఎక్కువ స్ట్రెస్కి గురవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అని ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళగానే శిరీష గారు విజయ్తో కాసేపు మాట్లాడి ఆవిడతో తీసుకొచ్చిన ఇంజెక్షన్ జాగ్రత్తగా మహాకు ఇంజెక్ట్ చేశారు. కాసేపటికి అందరూ ఒక్కొక్కరుగా వచ్చి మహాని చూసి బాధపడుతూనే వెళ్ళిపోయారు. ఇంతలో ధనంజయ్ గారు విజయ్కి కాల్ చేసి మహా హెల్త్ కండిషన్ గురించి తెలుసుకుని ఆయన కూడా బాధపడ్డారు. కాసేపటికి విహాన్ నిద్రలేచి అమ్మ కావాలని ఏడుస్తూ ఎవరి మాట వినకపోవడంతో భరత్ వాడిని తీసుకొచ్చి విజయ్ చేతికిచ్చాడు. విచిత్రంగా విజయ్ ఎత్తుకోగానే వాడు ఏడుపు ఆపేసి విజయ్కి కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. విజయ్ వాడు చెప్పే కబుర్లు వింటూనే బెడ్ మీద మహాని చూస్తూ ఉండిపోయాడు. విజయ్ చెవుల్లో శిరీష గారు చెప్పిన మహాకి ప్రెగ్నెన్సీ చాలా రిస్క్ రిస్క్ అయింది, అలాగే డెలివరీ టైంలో మహా చాలా క్రిటికల్ కండిషన్ని ఫేస్ చేసింది అనే మాటలే మారం రోగుతూ ఉంటే విజయ్ కళ్ళల్లో కన్నీళ్లు సుడిగుండాలు తిరుగుతుంటే తన భుజం మీదున్న విహాన్ని గట్టిగా తన గుండెలకి అదుముకొని కళ్ళు మూసుకుని, మీకు అవసరమైన సమయంలో నేను మీ దగ్గర లేకుండా పోయాను, ఇక ఈ క్షణం నుండి నీ నిర్ణయం ఏదైనా సరే నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను అని మనసులోనే మహాకి మాటిచ్చాడు. విహాన్ విజయ్కి కబుర్లు చెబుతూ చెబుతూ అతడి గుండెలపై హాయిగా నిద్రపోయాడు. మహానే చూస్తూ ఉన్న విజయ్ విహాన్ నిద్రపోతుండగా ప్రేమతో వాడి తల నిమురుతూ వాడి నుదుటిపై ముద్దు పెట్టి, ఆ రోజు నేను ఆవేశం తగ్గించుకుని ఒక క్షణం మీ అమ్మకు మాట్లాడే అవకాశం ఇచ్చుంటే ఇప్పుడు అది ఇంత బాధను అనుభవించాల్సిన పరిస్థితి ఉండేదే కాదురా కన్నా. ఈ రోజు అది చాలా ఇలా అయిపోవడానికి పూర్తి బాధ్యుడిని నేనే. ఆ బాధని మరిపించేటంతటి ప్రేమని పంచాల్సిన బాధ్యత కూడా నాదే. ఇప్పటికీ దాని మనసులో నా మీద ప్రేమ ఉంది, కానీ నా వల్ల అది అనుభవించిన బాధలు కష్టాల కారణంగా ఆ ప్రేమను ఈ బాధలు పల్చటి పరల్లా కప్పేశాయి. ముందు వాటిని తొలగిస్తేనే కానీ నా రౌడీ నన్ను క్షమించలేదు అనుకుని నెమ్మదిగా విహాన్ని ఎత్తుకుని పైకి లేచి వెళ్ళి మహా పక్కనే పడుకొని విహాన్ని గుండెలపై వేసుకుని మహాని దగ్గరికి తీసుకున్నాడు. మహా బాధపడడం చూసిన ఎవ్వరికీ మనసు బాగోక ఎవరి మట్టుకు వారు బాధపడుతూనే ఆ రోజు గడిపేశారు. సాయంత్రానికి కార్తిక్, రేవంత్ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతామన్నారు. కానీ భరత్ మహా పేరు చెప్పి వాళ్ళని ఆపేశాడు. అలా సాయంత్రం వరకు అక్కడే ఉండి తిరిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
నైట్ కూడా ఏదో తిన్నామంటే తిన్నామనిపించేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆర్యన్ మాత్రం బయటికి రాకుండా ఆ రూమ్లోనే ఉంటున్నాడు, ఎవరిని ఫేస్ చేసే ధైర్యం లేక. ఆర్యన్ని అలా చూస్తుంటే అందరికీ చాలా బాధగా అనిపించినా ఏం చేయలేక మౌనంగా ఉండిపోయారు. మరుసటి ఉదయాన్నే తనని ఎవరో గట్టిగా చుట్టేసినట్టు ఎటూ కదలలేకపోతుంది మహా. తనని ఎవరు చుట్టుకున్నారో మహాకి బాగా తెలుసు. కళ్ళు తెరవకుండానే కాసేపు అలానే ఉండిపోయింది. తన జీవితంలోకి రామ్ అడుగు పెట్టినప్పటి నుండి అతను పంచిన ప్రేమాభిమానాలు, తన విషయంలో అతను చూపించే జాగ్రత్త, అతని దగ్గర దొరికే భద్రత, అతని స్పర్శలో కలిగే పులకింత, అతను చేసే చిలిపి అల్లరి, ఇవన్నీతో పాటు ఇప్పటి వరకు తన జీవితంలో జరిగిన ప్రతిదీ కళ్ళ ముందు కదలాడగానే తన కళ్ళు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. కాసేపటికి అన్నీ ఆలోచించి బలంగా ఒక నిర్ణయానికి వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి తనకి అతి సమీపంలో నిద్రపోతున్న విజయ్ని చూసి ప్రేమగా అతని నుదుటిపై ముద్దు పెట్టింది. విజయ్ని డిస్టర్బ్ కానికుండా విజయ్ మీద నిద్రపోతున్న విహాన్ని చూసి మురిసిపోతూ వాడి నుదుటిపై కూడా ముద్దు పెట్టి నెమ్మదిగా పైకి లేచి వార్డ్రోబ్ నుండి ఒక సింపుల్ శారీ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి రెడీ అయి బయట హాల్లోకి వెళ్ళింది. అప్పటికే నిద్రలేచి హాల్లో కూర్చొని పేపర్ చదువుతున్న భరత్ దగ్గరికి వెళ్ళి భరత్ అని పిలిచింది. మహా నోటి నుండి ఆ పిలుపు విని దాదాపు నాలుగేళ్ళు అవుతుండడంతో భరత్కి తెలియకుండానే కంటి నుండి కన్నీళ్లు బయటికి వస్తుంటే భరత్ వాటిని ఆపే ప్రయత్నం చేయకుండా నవ్వుతూ పైకి లేచి మహాని చూస్తూ ఉన్నాడు. భరత్ భావోద్వేగం ఏంటి అనేది మహాకి బాగా తెలుసు. ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్ కదా, ఆ మాత్రం అర్థమవుతుంది మరి. ఇంచుమించు మహా పరిస్థితి కూడా అలానే ఉంది. తనని తండ్రి స్థానంలో ఉండి పెంచిన అన్న, ప్రాణంగా ప్రేమించిన తన బావ తన మీద నమ్మకం ఉంచాల్సిన సమయంలో నమ్మకం ఉంచకపోయినా తన బెస్ట్ ఫ్రెండ్ మాత్రం వీళ్ళిద్దరికీ అతీతంగా తనపై ఉన్న నమ్మకం ఉంచాడు అని మహా ఎప్పుడు భరత్ని తన ఫ్రెండ్ అయినందుకు చాలా అదృష్టంగా భావించేది. ప్రస్తుతం తన ఎమోహ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకుని చిన్నగా నవ్వుతూ, భరత్ నన్ను నేను రెంటుకున్న ఇంటికి ఇంటి దగ్గర తీసుకెళ్తావా అని అడిగింది. మహా అలా అడగగానే భరత్తో పాటు అక్కడే ఉన్న హరీష్ గారు, నరేంద్ర గారు, దేవుడి గది నుండి బయటకు వచ్చిన వసుధ గారు షాక్ అయి చూస్తుంటే మహా వాళ్ళని చూసి కంగారు పడకండి, మిమ్మల్ని వదిలి ఎక్కడికి పోలేను, నావి విహాన్వి అక్కడ కొన్ని థింగ్స్ ఉన్నాయి, అవి తెచ్చుకుందామని అని భరత్ని చూస్తూ, నీకు వీలైతే తీసుకెళ్ళి భరత్, లేకపోతే ఆటోలో వెళ్తానని చెప్పింది. మహా మిమ్మల్ని వదిలి వెళ్ళను అన్న మాటకు అందరూ చాలా సంతోషించారు. అసలు మహా మనసులో ఏముందో గ్రహించకుండా, కానీ భరత్కి మాత్రం మహా మాటకి అర్థం అంతరార్థం మరేదేదో ఉందని అయితే అర్థమైంది. వెంటనే తను చదువుకున్న పేపర్ అక్కడే సోఫాలో పడేసి పద వదిన అంటూ ముందుకు కదిలాడు. ఇద్దరు కలిసి కారులో బయలుదేరారు. దారంతా మహా ఏదో ఆలోచనలో ఉండడం భరత్ గమనించాడు. కానీ తనని కదిపే ప్రయత్నం చేయలేదు. మొత్తానికి మహా అడ్రస్ చెబుతుంటే భరత్ ఇప్పటి వరకు మహా ఉండే ఇంటి దగ్గరికి తీసుకెళ్లాడు.
ఆ ఇంటిని చూడగానే భరత్కి చాలా బాధేసింది. ఇంత చిన్న ఇంట్లో ఉద్యోగం చేసుకుంటూ ఇన్నాళ్ళు మహా ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటుంది. భరత్ ఒక అంచనాకైతే రాగలిగాడు. మహా తనని విహాన్ని కావలసినవన్నీ తీసుకుని ఆ ఇంటి ఓనర్కి మనీ సెటిల్ చేసి ఆఖరిసారిగా ఆ ఇంటిని ఒకసారి చూసుకుని తిరిగి భరత్తో కలిసి ఇంటికి స్టార్ట్ అయింది. దారిలో భరత్ ఇక ఉండబట్టలేక డ్రైవ్ చేస్తూనే, వదిన నిజం చెప్పు, నువ్వు అన్నయ్యని క్షమించినట్టేనా అని అడిగాడు. దానికి మహా నవ్వుతూ, భరత్ ఇప్పుడు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్లా అడిగినట్టా లేక నా మరిదిగానా అని అడిగింది. ఆ ప్రశ్నకు భరత్ నవ్వుతూ, నువ్వు ముందు నా బెస్ట్ ఫ్రెండ్వే మహా, తర్వాత నా వదినివి అని చెప్పాడు. ఆ మాటకి మహా బాధగా, నన్ను నమ్మాల్సిన ఆ ఇద్దరు నన్ను నిందించిన నా మీద నమ్మకం ఉంచిన మిమ్మల్ని నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను భరత్. నువ్వన్నట్టు మీ అన్నయ్యని అంత ఈజీగా క్షమించలేను, దానికి నా మనసు ఒప్పుకోవట్లేదు అని చెప్పింది. ఆ మాటకి భరత్, లేదు మహా, ఆ టైంలో నువ్వు ఎంత బాధపడు పడుంటే అందరినీ వదిలి వెళ్ళిపోవాలనుకున్నావో నేను అర్థం చేసుకోగలను. నువ్వు చేసింది తప్పేం కాదు. అలాగే ఇప్పుడు కూడా నీ మనసు ఏం చెబితే అదే చెయ్యి. నీ ఈ బెస్ట్ ఫ్రెండ్ ఎప్పటికీ నీకు ఎప్పుడు తోడుంటాడు అని మాటిచ్చాడు. టీవీలో విజయ్ అనౌన్స్ చేసినప్పుడు కోపంతో టీవీ పగలగొట్టిన వ్యక్తి కోపంగా, మీ ఇద్దరి మధ్య ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ ఉన్నప్పుడే మిమ్మల్ని అంత ఈజీగా విడదీశాను. ఇప్పుడు మీ మధ్య అపార్థాలు తప్ప ఎలాంటి ప్రేమ లేదు. సో ఇప్పుడు మీ ఇద్దరిని దూరం చేయడం నాకు పెద్ద పని కాదు అని రాక్షసంగా నవ్వుతూ, ఒకవేళ అది కుదరకపోతే ఇక జీవితంలో మీరు కోలుకోలేని దెబ్బ కొట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అంతే, మీ ఇద్దరు కలిసి బ్రతకడానికి నేను ఒప్పుకోను అని గట్టిగా అరుస్తూ ఎవరికో కాల్ చేసి మాట్లాడి వాళ్ళకి ఒక పని అప్పచెప్పి నవ్వుకుంటూ ఉన్నారు. అటు మత్తుగా కళ్ళు మున్నలుపుకుంటూ నిద్రలేచిన విజయ్ తన గుండెల మీద తేలిగ్గా ఉండడంతో, పైగా చేత్తో పక్కకు తడిమితే ఖాళీగా ఉండడంతో ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. వెంటనే లేచి కంగారుగా రూమ్ అంతా వెతికి మహావిహాన్ని ఇద్దరు కనిపించకపోవడంతో ఇంకా కంగారు ఎక్కువైపోయింది. మళ్ళీ మహా తనకి దూరం అయిపోయిందని ఊహే విజయ్ భరించలేకపోయాడు. వెంటనే రేయ్ భరత్ అమ్మా అంటూ కిందికి రాగానే హరీష్ గారి ఒడిలో ఆయనకు ముద్దు ముద్దుగా కబుర్లు చెబుతున్న విహాన్ని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది విజయ్కి. వెంటనే హరీష్ గారి దగ్గర నుండి విహాన్ని తీసుకుని తన గుండెలకి హత్తుకుని కళ్ళు మూసుకుని అలానే ఉండిపోయాడు. ఇప్పటి వరకు పడ్డ కంగారు విహాన్ కనిపించగానే సంతోషంతో తన బిడ్డ తనకి దూరం అవ్వలేదన్న ఆనందం తన కంటి కొసల నుండి కన్నీరు రూపంలో బయటికి వస్తూ ఉంది. విహాన్ తన చిట్టి చేతులతో విజయ్ కన్నీళ్లు తుడిచి, ఎందుకు ఏడుస్తున్నావు నాన్న అని అమాయకంగా అడిగి, అమ్మ ఇక్కడ లేదనా అని అడిగాడు. ఆ మాటకి విజయ్ కంగారుగా వసుధ గారిని చూడగానే ఆవిడ ఏదో చెప్పబోతుండగా అప్పుడే ఇంట్లోకి వచ్చిన మహా విజయ్ చేతి నుండి విహాన్ని తీసుకొని, లేదు కన్నా, మీ నాన్న అందుకు ఏడవట్లేదు, ఆయన పొద్దున్నే నిద్ర లేచేసరికి నువ్వు నేను ఆయన పక్కన లేము కదా, అందుకు ఏడుస్తున్నారు మీ నాన్న అని చెప్పింది.
దానికి వాడు మహా చేతిలో నుండే విజయ్ని చూస్తూ సారీ నాన్న అని క్యూట్గా చెబుతూ చెవులు పట్టుకోగానే విజయ్ ఎందుకో ఎమోషనల్ అయి మహా విహాన్లను కలిపి గట్టిగా హగ్ చేసుకుని ఉండిపోయాడు. విజయ్ అలా హగ్ చేసుకోగానే మహా ఏం మాట్లాడలేకపోయింది. ఎందుకంటే విజయ్ గుండె చప్పుడు వింటుంటే ఇప్పటి వరకు తనెంత కంగారు పడ్డాడో మహాకి బాగా అర్థమవుతుంది. అందుకే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి విజయ్ మహా నుండి దూరం జరిగి విహాన్ని ఎత్తుకోబోతుండగా మహా వారిని భరత్ చేతికిచ్చి విజయ్ చేయి పట్టుకుని డైరెక్ట్గా వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేసింది. అసలు ఇదంతా ఊహించిన విజయ్ షాక్ అయి చూస్తూ ఉండగానే మహా డైరెక్ట్గా పాయింట్కి వస్తూ, నేను మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతాను, అవునో కాదో అని మాత్రమే చెప్పండి, సుత్తి వద్దు అని అడిగింది. దానికి విజయ్ సరే అన్నట్టు తలాడించింది ఆడించాడు. వెంటనే మహా, మీకు రేవంత్ అన్నయ్య వచ్చి నిజం చెబితేనే కదా నా కడుపులో పెరుగుతుంది మీ బిడ్డ అని నా మెడలో మీరు తాళి కట్టారని తెలిసింది అని అడిగింది. విజయ్ అవును అన్నట్టు తలాడించాడు. మళ్ళీ మహా మాట్లాడుతూ, ఇదంతా ఎవరు చేశారో వాళ్ళ సంగతి చూస్తానంటున్నారు కదా, అంటే శశాంక్ వచ్చి తనకి నాకు మధ్య ఎలాంటి రిలేషన్ లేదని చెప్పాడా అని అడిగింది. దానికి అవును అన్నట్టు తలూపింది. వెంటనే మహా ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంది. మహాని అలా చూసిన విజయ్కి చాలా బాధగా అనిపించింది. తనేదో చెప్పబోతుంటే మహా ఆగమన్నట్టు చేయి చూపించింది. దాంతో విజయ్ సైలెంట్ అయిపోయాడు. మహా తన కన్నీళ్లను తుడుచుకుని, నేను నా బిడ్డ ఇక్కడ ఉండడమే కదా మీకు కావాల్సింది, ఇక్కడే ఉంటాం, కానీ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, మీరు వాటికి ఒప్పుకుంటేనే నేను ఇక్కడ ఉంటాను, లేకపోతే ఈసారి నీకు అందనంత దూరంగా వే అని అనబోతుంటేనే విజయ్ మహా నోటికి చెయ్యి అడ్డం పెట్టి బాధగా తన కళ్ళల్లోకి చూస్తూ ఉంటే మహా ఆ చేతిని దూరం జరిపి, సరే సరే వదిలే, మళ్ళీ ఇలా మాట్లాడను, ముందు నువ్వు నా కండిషన్ విను అనగానే విజయ్ చెప్పనం చెప్పమన్నట్టు చూశాడు. దాంతో మహా, ఇదిగో ఇప్పటి నుండి నువ్వు నా ఇష్టంతో సంబంధం లేకుండా నన్ను ముట్టుకోవాలని చూసావనుకో, ఒకప్పుడు నేను ప్రాణంగా ప్రేమించానని కూడా ఆలోచించను, యాసిడ్ పోసేస్తాను జాగ్రత్త అనగానే విజయ్ పెదాలు అందంగా విచ్చుకున్నాయి. మనసులో my rowdy is back అనుకొని చాలా సంతోషించాడు. మహా, నా అంతటా నేను ఏదైనా నీతో మాట్లాడితేనే నువ్వు నాకు సమాధానం చెప్పాలి, కాదు కూడదని మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను అని కాసేపు ఆలోచించి, ప్రస్తుతానికి ఇవే, మిగిలినవి తర్వాత ఆలోచించి చెబుతాను, ఇప్పటి వరకు నేను చెప్పినవి జోక్గా కాకుండా సీరియస్గా తీసుకో అని చెప్పి మహా ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయింది. వెళ్తున్న మహాని చూస్తూ, నాకు తెలుసు రౌడీ, నువ్వు ఇప్పటికీ నన్ను ప్రేమిస్తూనే ఉన్నావు, కానీ నేను నీ మనసుకి చేసిన గాయాల వల్ల నువ్వు తిరిగి నన్ను యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు. నీ మనసు ఎలా మార్చాలో నాకు తెలుసు రౌడీ, అయినా నువ్వు నాకు ఏ విషయం అయితే తెలియకూడదని బాధంతా నువ్వొక్కదానివే అనుభవించావో అది నాకు నాలుగేళ్ల క్రితమే తెలుసురా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడే కూర్చుండిపోయాడు ఆ విషయాన్ని తలుచుకుని బాధపడుతూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.